లో శివతాండవ స్తోత్రం చాలా ప్రసిద్ధం మనం అందరం వింటుంటేనే శరీరం పులకింతలకులోనే ఒక పారవశ్యానికి లోనవుతాం కానీ చాలామందికి దాని అర్థం తెలియదు అర్థము లేని కార్యంలాగే లేని స్తోత్రం కూడా వ్యర్థమే అవుతుంది స్తోత్రాలలో ఏవో బీజాక్షరాలు ఉంటాయి వాటి ప్రభావాలు ఉంటాయి అది చదివితేనే చాలు అనేది ఒక పార్శ్వం మాత్రమే అది నిజమే అయినా అది ఒక భాగం మాత్రమే అక్కడ మళ్ళీ అనేక సందేహాలు ఉంటాయి మనం చదవచ్చా చదవకూడదా ఇలా చదవచ్చా చదవకూడదా ఒకవేళ తేడా చదివితే తేడా జరుగుతుందేమో ఈ అనేక రకాల అపనమ్మకాలకి విరుగుడైనటువంటి మాట అసలు ఆ స్తోత్రంలో ఉండే బీజాక్షరాలు దాని ప్రభావాలు కంటి అసలు ఆ స్తోత్రంలో ఉండే కమనీయమైనటువంటి భావాలు మనోభావాలు బీజప్రాయమైన భావాలు ఈ సృష్టిని మనకు అర్థం చేయించేటువంటి మహాతాత్వికమైన భావ విశేషాలు తెలుసుకోవడం ఎంత ఆనందంగా ఉంటుంది కేవలం స్తోత్రం చదవడం వల్ల ఫలితం వస్తుందో రాదో అనుమానం అది కూడా ఎలా వస్తుందో తెలియదు స్తోత్రానికి భావం తెలుసుకోవడం వల్ల ఫలితం ఖచ్చితంగా వస్తుంది ఖచ్చితమైన ఆనందాన్ని పొందుతాం శివ అయినట్టే ఉంటుంది అందుకే శంకరాచార్య స్వామి వేదాంత రెండిమల్లో పరోక్ష సత్ఫలం కర్మ జ్ఞానం ప్రత్యక్ష సత్ఫలం జ్ఞానమే తస్మాత్ ఇది వేదాంత నిండిమక అంటారు ఇవో ఇవన్నీ చేయడం వల్ల వచ్చేది కర్మకాండ ఫలితాలని పరోక్షమయ్యా జ్ఞానమేమో ప్రత్యక్షంగా ఫలితాన్ని ఇస్తుంది అంచత జ్ఞానాన్ని పొందడమే మంచిది కదా పరోక్షమైన దాని మీద ఎందుకు ఆధారపడతావు అన్నారు అంచేత ప్రత్యక్షంగానే మనం పరమశివ స్తోత్రానికి అర్థం చేసుకుని ప్రత్యక్షంగానే ఆనందాన్ని పొందుతాం